పెందుర్తి ప్రశాంత్ నగర్ రాయల్ అపార్ట్మెంట్లో రెండు లక్షల రూపాయలు తులం బంగారం, వెండి చోరీ చేశారు దొంగలు. బాధితుల ఫిర్యాదు మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పెందుర్తి క్రైమ్ పోలీసులు దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని పాత నేరస్తుడిగా గుర్తించినట్లు వెల్లడించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నేరస్తుని గుర్తించారు పోలీసులు. త్వరలోనే నిందితుని పట్టుకుంటామని పెందుర్తి క్రైమ్ సీఐ శ్రీనివాసులు వెల్లడించారు.
మనకి మొన్న వచ్చిన గ్యాంగ్ నలుగురు వచ్చారన్నది అది ఏంటంటే సంథింగ్ ఎక్కడి నుంచి వచ్చారో ఇంకా మనకి క్లారిటీ రాలేదు. వాళ్ళని చూస్తున్నాము. వాళ్ళంతా ఏంటంటే మాస్కులను ఇవి పెట్టుకుని వచ్చారు, మంకీ క్యాప్స్ పెట్టుకుని వచ్చారు, చేతికి గ్లౌస్ కూడా వేసుకుని వచ్చారు. దానివల్ల వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అవి కూడా కొన్ని వెరిఫై చేస్తున్నాం, వచ్చిన ఫింగర్ ప్రింట్స్ అవి వెరిఫై చేస్తున్నాము. వాళ్ళని తొందరలోనే పట్టుకుంటాం. టీమ్స్ కూడా అదర్ స్టేట్స్ కూడా అవి వీళ్ళు దొరికిన తర్వాత ఒక క్లూ దొరికిన తర్వాత మాకు ఈ టెక్నాలజీ ప్రకారం సెల్ దాని ప్రకారం వాళ్ళ సెల్స్ ఏమైనా ఉపయోగించారో లేదో దాన్ని బట్టి కూడా ఏమైనా మేము కొంచెము చూస్తాం ఇలాంటివి. కాబట్టి ఇది చేస్తాం అలాంటివి.
Okay sir.
చేస్తున్నాము. మీరు కూడా మీ సెక్యూరిటీ మెజర్స్ మీరు ఎక్కువగా తీసుకుని కొంచెము జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అలాగే ఈ డబ్బులు ఇచ్చేసేటప్పుడు డబ్బులు ఎక్కువగా ఇంట్లో ఉంచుకోవద్దు, బ్యాంకుల్లో పెట్టుకొని మనం ఫోన్పే ఇప్పుడు ఆన్లైన్ ద్వారా పంపించుకోవచ్చు. ఎవరికి ఇవ్వాల్సి వచ్చినా మీ అకౌంట్లో ఉంటే అక్కడ మీరు ఆన్లైన్ ద్వారా పంపించుకోవచ్చు. కాబట్టి అలాంటివి అవన్నీ అలా చేయండి. ఇంట్లో ఎక్కడైనా ఉన్నప్పుడు బంగారం ఇవన్నీ ఉన్నప్పుడు మీరు క్యాంప్ వెళ్తున్నప్పుడు బ్యాంకులో లాకర్ అనేది ఒకటి ఏర్పరచుకుంటే అది కూడా ఎంతో కాస్ట్ ఉండదు. దాంట్లో కూడా లాకర్లు అనేవి మూడు రకాల లాక లాకర్లు బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. స్మాల్, మీడియము, లార్జ్ అనేవి. అవి డిఫరెంట్ కేటగిరీలో అమౌంట్ ఉంటుంది. అది రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు వరకు అలా అలాగ ఉంటుంది. కాబట్టి క్యాంప్ వెళ్ళేటప్పుడు వెళ్ళి లాకర్లో బ్యాంకులో వెళ్ళి ఆ వస్తువులు అవి పెట్టుకుని మళ్ళీ వచ్చాక కావాల్సి తెచ్చుకోవచ్చు. లేదని అంటే ఆ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడే కావాల్సి తీసుకుని వెళ్ళ వెళ్ళవచ్చు. కాబట్టి ఇలాంటివి గమనించవలసిందిగా కోరుతున్నాము. మేము అవేర్నెస్ క్యాంపులు ఎన్నో పెడుతున్నాము. అపార్ట్మెంట్లు తిరిగి అపార్ట్మెంట్లను కూడాను అందరికీ అవేర్నెస్లు పెట్టడము, లొకాలిటీలోనే అవేర్నెస్లు ప్రోగ్రాం పెట్టడం. ఈరోజు కూడా నేను అక్కడ ఇందిరానగర్లోని త్రీలోను అవేర్నెస్ ప్రోగ్రామ్ మార్నింగ్ నేను పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రజలందరూ గమనించాలి. మేము చెప్పిన విషయాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ నేరాలని అదుపు చేయడంలో మీ వంతు కూడా సహాయం చేయాలి. సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టాలి. అపార్ట్మెంట్కి ఎవరు వచ్చినా వాళ్ళని మీదకి ఎందుకు పంపించాలనేది కిందన ఒక రిజిస్టర్ పెట్టుకొని వాళ్ళని అక్కడ వాచ్మెన్ ఆపే విధంగా పైకి పంపించమంటారా లేదా అని వాళ్ళని అడిగి పైకి పంపించాలని చెప్పినప్పుడే వాళ్ళని పంపించాలి. అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు ఎవరు వచ్చారనేది తెలుస్తుంది. మాస్క్ పెట్టుకొచ్చినా మాస్క్ తీయండి అని చెప్పేసి చూసి వాళ్ళని పంపిస్తే వాచ్మ్యాను అది చాలా బాగుంటుంది అది. కాబట్టి ఇలాంటివన్నీ ప్రికాషన్స్ మీకు ఆల్రెడీ చాలామందికి తెలిసినవే, కానీ ఆ టైంలో మర్చిపోతుంటారు. కాబట్టి దయచేసి ఇలాంటివన్నీ గమనించవలసిందిగా కోరుతున్నాము. Thank you అండి. ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఈ సెక్యూరిటీ హాస్పిటల్ చూసుకోవాలి. అలాగే బైక్స్కి దొంగతనాలు అవుతున్నాయి. బైక్స్ దొంగతనాలు అయినప్పుడు ఏంటంటే ప్రతి బైక్ కూడా ఆరు నెలలు అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఆ లాక్ అరిగిపోతుంది. అది ఏ ఏ కీ పెట్టినా ఆ బండి తీసుకెళ్ళిపోవడానికి అవకాశం ఏర్పడుతుంది, కీ వచ్చేస్తుంది, హ్యాండ్ లాక్ అయ్యారు. కొంతమంది ఏం చేస్తున్నారు, తాళం దానికే వచ్చేసి అక్కడే ఇక్కడే కదా అనేసి తాళము పెట్టి దానికే పెట్టి వదిలేయడము, అది ఎవరైనా ఛాన్స్ అఫెన్స్ కింద చేస్తే ఈ బండి ఈజీగా దొరికిందని వాళ్ళు పట్టుకెళ్ళిపోవడము. ఈ కుర్రవాళ్ళు కొంతమంది జాయ్ రైడ్ కింద తిరుగుతుంటారు, పెట్రోల్ ఉన్నంత వరకు తిరుగుతూ ఉంటారు కొంతమంది. ఆ బండి ఎక్కడో ఇంకో స్టేషన్ లిమిట్స్లో ఎక్కడో మనకి దొరుకుతుంది. అలాంటివి కూడా మేము చాలా అప్పచెప్పాము. ఈ మధ్యన పెందుర్తిలోనే అప్పచెప్పాము, మొన్న గోపాలపట్నంలో ఈ విధంగా కేసులు మొన్న డిటెక్ట్ చేసాం. కొంతమంది జోనైల్స్ ఈ విధంగా చేస్తున్నారు, బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు కొంతమంది. వాళ్ళకి ఏంటంటే బైక్ మోజు మీద వాళ్ళ బైకులు పట్టుకెళ్ళిపోవడం అది చేసి ఆ బైకులను అక్కడెక్కడ వదిలేయడం, ఒక దగ్గర దాచడము మేము పట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మొన్న ఎయిర్పోర్ట్లో ఒకటి అలాగే యాక్టివా స్కూటర్ కూడా పట్టుకున్నాము. కాబట్టి ఈ చైన్ ఏంటంటే చైన్ లాక్ ఒకటి ఉంటుంది, ఈ వీల్కి వేసుకోవాలి, వీల్ లాక్ అది ఒకటి వేసుకోవాలి. అలాగే పెట్రోల్ లాక్ కూడా ఉంటుంది, పెట్రోల్ లాక్ కూడా వేసుకోవాలి. కాబట్టి మనం సేఫ్టీ మెజర్స్ అనేవి మనం తీసుకోవాలి. చాలామంది ఇంకొకటి ఏంటంటే రైతు బజార్లోకి వెళ్ళేటప్పుడు, నెక్స్ట్ ఇంకేదైనా దుకాణంలోకి వెళ్ళినప్పుడు కొంతమంది ఏం చేస్తారు, అఫెండర్స్ సెల్ అఫెండర్స్ ఏం చేస్తారంటే మీ ముఖానికి ఏదో ఇలాగా పేపర్ ఏదైనా అడ్డు పెట్టి మీ జేబులో ఉన్న సెల్ని ఇచ్చేయడము, బైక్ పడిపోయిందని చెప్పి సహాయం చేయడానికి వెళ్ళినప్పుడు కొంతమంది వచ్చాము దాన్ని ఛాన్స్ కింద తీసుకుని అతని మొబైల్ని తీసుకుని వెళ్ళిపోవడము, కొన్ని ఈ విధంగా కొన్ని జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళని కూడా పట్టుకున్నాము, వాటి మీద ఇది యాక్షన్ కూడా తీసుకున్నాము. కాబట్టి ప్రజలందరూ వీటిల్లో కొంతమంది ఇచ్చేసుకోవాలి. ఏరియాలో తిరిగినప్పుడు ఎక్కువ మంది అపార్ట్మెంట్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా కొంత రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. తీసుకుని కొంచెం టైంలోనే ఆ నైట్లోనే అది కొంచెం అలాంటప్పుడు కూడా వాళ్ళు కొంచెం చేస్తుంటే గస్తీలేక వాళ్ళు కూడా కొంచెం ఉంటే ఆ ఫ్లాట్లలో కొంచెం అలర్ట్గా ఉంటే సరిపోతుంది. ఇంట్లో కూడా లైట్లు వేసుకుని కొంచెం ఉంచుకోవాలి ఆ విధంగా. నెక్స్ట్ లాక్ లోటు బయటకు వేసుకుని ఈ విధంగా గమనించింది ఏంటంటే లాక్ బయటకు వేసుకుంటున్నారు. అలా కాకుండా లోపలికి వేసుకున్న క్యాంప్ వెళ్ళినా సరే లోపల వైపు ఇలా లాక్ గ్రిల్స్ లోపలికి ఇలాగా వేసుకున్నా కూడా అది బాగానే ఉంటుంది. దానివల్ల లోపల ఇంట్లో ఉన్నారనేది ఎవరైనా అఫెండర్కి ఆ ఇంటి మీదకి రాకుండా ఉండడానికి అవకాశం, దొంగతనం చేయడానికి ఛాన్సెస్ ఉండవు. లోపలికి వేసుకున్న బయట ఉంటే ఆల్రెడీ తెలుసుకుందా ఇంట్లో ఎవరూ లేరు అనేసి వాళ్ళకి ఉదాహరణ ఎక్కువ వస్తుంది. మేము లాక్డ్ హౌస్లు కూడా వాటికి కూడా ఇంతకుముందు ఎల్హెచ్ఎంఎస్ ఇవన్నీ కూడా పెట్టి దాని ద్వారా కూడా క్యాచ్ చేయడం అఫెండర్స్ జరిగింది. అలాగే ఈ మధ్యన ఏం చేస్తాం, లాక్డ్ హౌస్లకి మేము మా నైట్ బీట్లో వాళ్ళకి ఈ లాక్డ్ హౌస్ ఉంది అక్కడికి వెళ్ళి ఆ ఏరియాలో ఎక్కువ తిరగండి అని చెప్పేసి క్యాంప్ వెళ్ళిన వాళ్ళకి ఇచ్చేసాం. మన పండగ టైంలో కూడా ఎక్కువ అఫెన్స్లు అవ్వకపోవడానికి కారణం ఏంటంటే మేము గస్తీ ఎక్కువగా తిరిగాము కాబట్టి మొన్న పండగ టైంలో చాలామంది క్యాంపులకు వెళ్ళినా సరే పండగ టైంలో మాకు క్యా రిపోర్ట్లు ఇది దొంగతనాలు చాలా తక్కువే, ఒకటో రెండో వచ్చాయి అంతే. పండగ టైంలో మాకు రిపోర్ట్ కూడా ఎక్కువ లేవు, అసలు దొంగతనాలు జరగలేదు. పండగ టైంలో మేమంతా అలా తిరిగాము, ఎవరు కూడా సెలవులకు కూడా వెళ్లకుండా మేము ఆ విధంగా. West crime sub division Srinivasarao C N మాట్లాడుతున్నాను. ఈ మధ్యన పెందుర్తిలోని కొన్ని అఫెన్సెస్ అయ్యాయి. దానికి అందరూ భయభ్రాంతులు చెందవలసిన అవసరం లేదు. ఇది ఏంటంటే ఒక్కొక్కసారి ఈ విధంగాను ఎవరైనా వచ్చి నలుగురు ఒకసారి చేసుకుని వాళ్ళకి ఏంటంటే ఒక దగ్గర దొరకకపోయినప్పుడు, ఏదైనా క్యాష్ అది దొరకకపోయినప్పుడు ఈ విధంగా అఫెన్స్లు వరుసగా పక్క అపార్ట్మెంట్లకు అలా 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 చేసుకుని వెళ్ళిపోతూనే ఉంటారు. ఇది ఈ విధంగా జరిగింది. అది ఈరోజు జరిగిన అఫెన్స్ డే హెచ్విలో డే టైంలోనే పదకొండు నుంచి పన్నెండు గంటలు జరిగిన ఈరోజు టైంలోని అది కూడా ఎవరో ఒక అతను ఇంతకుముందు అతను ఒక అతను పాత అఫెండరే వచ్చి మాకు ఐడెంటిఫై అయ్యాడు. అది కూడా దాన్ని అతను మేము ఛేదిస్తాము, వెంటనే పట్టుకుంటాము. అది ఈ పాత మొన్న జరిగిన ఈ పెందుర్తిలో జరిగిన నాలుగు అపార్ట్మెంట్లో జరిగింది, అది కూడా మేము దాన్ని కూడా ఛేదిస్తాము. ఇవన్నీ మేము టెక్నాలజీ ప్రకారము వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. అన్నీ కూడాను మా టీమ్స్ అన్నీ తిరుగుతున్నాయి. మొన్న జరిగిన దగ్గర నుంచి కూడా ఈ పెందుర్తిలోని మొత్తము మా క్రైమ్ టీమ్స్ అన్నిటి కూడాను ప్రతి అపార్ట్మెంట్కి వెళ్ళి వాచ్మ్యాన్లు పడుకుండిపోతున్నారు, వాళ్ళని లేపమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మేము ఆ వాచ్మ్యాన్ లేపేసి తిరగమని చెప్తున్నాము. నైట్ పడుకోకుండా ఉండాలనేసి కూడా మా కానిస్టేబుల్కి ప్రతిరోజు చెప్తూ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి లేపి ఆ వాచ్మెన్ లేపి ఫోటో కూడా నాకు పెట్టడం జరుగుతుంది ప్రతిరోజు కూడాను. నేను కూడా వాళ్ళకి మిడ్ నైట్ కూడా మళ్ళీ ఇచ్చేస్తున్నాము. స్ట్రీట్ వాక్ కూడా మేము మా ఆఫీసర్ చెప్పిన ప్రకారము నాతో సహా మా ఎస్ఐలు అది మా టీం కూడా నాకున్న ఈ నాలుగు స్టేషన్ పరిధిలో కూడా నేను ఒక్కొక్కసారి పెందుర్తిలోని కంచరపాలెము, నెక్స్ట్ గోపాలపట్నము, ఎయిర్పోర్ట్ ఏరియా ఇలాగ ఇక్కడ అన్ని దగ్గరలో కూడా మా టీములతో అన్ని వీక్లీ ట్వైస్ అలాగ మేము వచ్చాము. వెహికల్ చెకింగ్లు అది మిడ్ నైట్ టైంలో పెడుతున్నాము. ఈ మధ్యన సుజాత నగర్ దగ్గర రెండుసార్లు పెట్టాము. నెక్స్ట్ ఇక్కడ పులగానపాలెము అటు చివరికి అటు పెట్టాము. తర్వాత అక్కడ ఈ జంక్షన్స్లో వేపగుంట జంక్షన్ దగ్గర పెట్టాము, లక్ష్మీపురం దగ్గర పెట్టాము. అప్పుడు వెహికల్స్ కూడా మేము కొన్ని సీజ్ చేసాము, రికార్డులు లేనివి అవి ఎవరెవరు తిరుగుతున్నారో మిడ్ నైట్లో అలాంటి వాటిని వాళ్ళు కూడాను సెల్ ఫోన్లు కూడా వాళ్ళవి ఇచ్చేసి ఎవరు అనాథరైజ్డ్ తిరుగుతున్నామని చెప్పి మళ్ళీ వాళ్ళకి రికార్డులు వెరిఫై చేసి మళ్ళీ పంపించడము జరుగుతుంది. కొంతమందికి ఫైన్లు కూడా వేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రజలు ఏంటంటే ప్రతి దగ్గర కూడా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు వాచ్మ్యాన్ని పడుకోకుండా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. అలాగే వాచ్మ్యాన్లు వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీతో ఉంటున్నారు, వాళ్ళు ఏదో దేనికో వచ్చి పనికి వెళ్ళిపోతున్నారు, అక్కడ వాచ్మెన్ డ్యూటీ చేయట్లేదు.
కాబట్టి వీళ్ళు సెక్యూరిటీ పరంగా దాన్ని బాగా చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఈరోజు వీళ్ళు సీసీ కెమెరాలు పెట్టారు. మొన్న కూడా అఫెన్స్ అయినప్పుడు అక్కడ సీసీ కెమెరాలో కూడా కొన్ని ఫుటేజెస్ వచ్చాయి. మాకు కొంత ఆధారం అనేది దొరుకుతుంది. సీసీ కెమెరా లేకపోతే ఎటువంటి ఆధారాలు మాకు ఎవరు వచ్చారు అనేది కూడా అది ఉండదు మాకు. కాబట్టి దయచేసి ప్రజలు గమనించవలసింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా సీసీ కెమెరాలు ఇంటి ముందు రోడ్డు ఫేసింగ్ వచ్చేటట్టు చూసుకోవాలి. అలాగే బ్యాక్ అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్, ఇంటికి బ్యాక్ సైడ్ ఉండేటప్పుడు అక్కడ కూడాను కవర్ చేసుకోవాలి అది.